ಮಾಡುವುದು yeah. ಮತ್ತು <reaction> <moana> ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ Apa kerendy? Gratis diskon. Dia foto di sini. Astaga. Coba. మాట్లాడేస్తారు తెలంగాణ ఇవాళ స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది మరి ఇక్కడ బాబా గారి మఠాన్ని దర్శించడానికి స్వామివారి దర్శనం చేసుకొని అదేవిధంగా ఇరవై ఐదో తారీఖు నుండి మేము ఒక పెద్ద కార్యక్రమాన్ని సంకల్పం చేసుకున్నాం తెలంగాణలో ఆ కార్యక్రమాన్ని స్వామివారికి విన్నవించుకోవడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది స్వామివారి స్వామివారి వల్ల నాలుగు నెలల పాటు సాగనున్నటువంటి జాగృతి జనం బాట అనే కార్యక్రమం సక్సెస్ అవుతుందని అవ్వాలని చెప్పి ప్రజలతో మమ్మికమయ్యేటటువంటి ఉద్దేశంతో వచ్చాం స్వామివారి ఆశీర్వాదం ఉండాలనుకుంటున్నాము ఎప్పుడైనా కూడా తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలు కూడా